హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా డాడీ అయితే పూరి వెళ్ళాడు. మా కోసం ప్రసాదం తెచ్చాడు, దేవుడి ప్రసాదం. దాన్ని తీద్దాం. చూడండి ఫ్రెండ్స్, నా టెంపుల్కి వెళ్ళాడు. గాజు అంటారు. చూసారా, మళ్ళీ తీసుకొచ్చాడా? ఏం తెచ్చాడో? ఈ శంఖాలు, కీ చైన్లు, పెన్నులు మా డాడీ రాసుకుంటానికి, బ్రాస్లెట్లు అన్నీ మా డాడీకే తెచ్చుకున్నట్టున్నాడు, పెద్ద పెద్ద. ఇది రబ్బర్. రెండు ఓపెన్ చేసేస్తాను. ప్యాకెట్ ప్రసాదం నెక్స్ట్ వీడియోలో చూపి. మా డాడీకి ఇష్టం అనుకుంటా. ఇది అట్లాంటిది బ్రాస్లెట్, ఇది రబ్బర్. ఇవన్నీ మా మమ్మీకి ఒకటి, మా డాడీకి అన్నీ అనుకుంటా. మా డాడీకే తెచ్చుకున్నాడు. పూరి పెన్నే, పూరి పెన్ను, జగన్నాథ్ పెన్ను. ఇది ఇక్కడ ఏముందో చూసారా? ఇది జగన్నాథ్ అని ఉంది ఇక్కడ. రాఘవేంద్ర బాబు, దాన్ని తీసేద్దాం. చెప్పా కదా గాజు. మమ్మీ, ఇక్కడ జిప్పు ఉంది మమ్మీ, మనం చూసుకోవాలా? జిప్పు లేదు మరి లాగుతుంటే లాగాలి, జిప్పు లేకపోతే. ఫైనల్గా నేనైతే కట్ చేసేసాను. రెండు టేస్ట్ చేద్దాం. చూసారా ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో? దాన్ని టేస్ట్ చేద్దాం. దీనిలో పోయి కూడా నేను ఇలా మీరు కూడా తింటాను మీ ఇంట్లో. లైక్ చేసి కామెంట్ చేయండి.
ముందు తినరా బాబు, నోట్లో మొత్తం అట్టగే పెట్టుకొని మాట్లాడతా.
అట్లా ఉంటుంది మనతోనే.
ఏముంటుంది?
తగ్గుతుందిలే.
ఏం తగ్గాలి? ముందు యూనిఫామ్ ఇప్పమన్నాను, ఇప్పాలిగా స్కూల్ నుంచి రాగానే. షర్ట్ మీద షర్ట్ వేసావు, మళ్ళీ యూనిఫామ్ ఇప్పాలి కదా. యూనిఫామ్ ఇప్పవు, నేను వీడియో చేయాలి వీడియో చేయాలంట. ఇప్పాలి కదా, ఇప్పు యూనిఫామ్ ఇప్పు ఫస్ట్. చేసావు అది.